గుడ్ మార్నింగ్ అండి. నేను ఈరోజు ఇంతకుముందు మీకు చెప్పాను, నాది అంజీరా ప్లాంట్ ఉంది ఫ్రూట్ క్రాప్స్లో ఒకటి, దాని గురించి మీకు ఒకసారి చూపిస్తానని. ఈరోజు రెండు కాయలు వచ్చినాయండి, అవి రేపటికి ఆల్మోస్ట్ పండిపోతాయి. ఇక్కడ మళ్ళీ వెదరు చేంజ్ అయిందండి, చల్లగా ఉంది. నేను ఇంకా ఈ కాయలు రేపు కట్ చేస్తాను కాబట్టి ఈరోజు ఈ వీడియో తీద్దామని తీస్తున్నానండి. ఇగో ఈ విధండి అంజీరా ప్లాంట్ నాది. ఈ అంజీరా ప్లాంట్కి చూడండి, ఒక ఇది ఒక కాయ రేపటికి ఆల్మోస్ట్ మగ్గిపోతుంది అనమాట. అలానే ఇటు ఒక కాయ వచ్చింది. ఇట్లా రెండు మూడు నాలుగు కాయలు ఇట్లా బంచిలాగా వస్తాయండి ఒక దగ్గర. ఇవి దీనికి అంజీరాకి దీన్ని ఏం లేదండి, ఒక చిన్న కొమ్మ తీసి మనం ఇట్లా కట్ చేసి కొంచెము ఇట్లా కణుపులు కణుపులుగా ఉన్న కొమ్మని కొంచెం మంచి సాయిల్లో ఇలా కొంచెం వెదర్ బాగున్నప్పుడు, మరి సమ్మర్లో కాకుండా పెట్టామంటే మరి ఎక్కువ వాటర్ కూడా లేకుండా నీడలో పెట్టుకున్నా కూడా మనకు ఏ చెట్టు కింద పెట్టినా కూడా వేరు వచ్చేస్తుందండి ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ కల్లా. ఎలోవెరా లీఫ్ ఒకటి తీసుకొని దాన్ని కట్ చేసేసి పీసెస్ కింద వేసి దాని జ్యూస్ మధ్యలో పెట్టామంటే కూడా ఇంకా తొందరగా వస్తుందండి. అలానే లేదంటే పొటాటో ఆలుగడ్డ ఉంటుంది కదండి, ఆ పీసెస్ కట్ చేసేసి దా వాటి మధ్యలో పెట్టినా కూడా ఇవన్నీ స్టిమ్యులేటర్గా వర్క్ చేస్తాయండి. దీనికి ఏంటంటే రూట్ ఫార్మేషన్కి స్టిమ్యులేటర్స్గా వర్క్ చేస్తాయి అన్నమాట. అట్లా పెడితే కంపల్సరీ రూటు తప్పకుండా వస్తాయండి. ఇదండి, ఇది ఒక అంజీరా ప్లాంట్. దీన్ని ఇంకో కొమ్మ వచ్చిందండి కింద నుంచి. ఈ కొమ్మకి మనకు ఇచ్చిన మెన్యూర్ సరిపోయి దీనికి మళ్ళీ కాయలు వస్తాయండి. చిన్న చిన్న బుడిపెల్లాగా చూపిస్తాను. ఇది చూడండి, ఇక్కడ ఒక ఐదు కాయలు ఉన్నాయి చిన్నగా, ఈ చిన్న కొమ్మకి. అసలు నా ఫస్ట్ చెట్టు ఇది అండి అంజీరా. నేను ఒక కొమ్మ తెచ్చి పెట్టిన చెట్టు ఇది, త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. ఇది చిన్నగా దీన్ని జాగ్రత్తగా పెంచుకుంటూ వస్తే ఇంత పెద్దగా అయింది. ఇప్పుడు మెన్యూర్ ఇచ్చామంటే కొంచెం కొంచెం పెద్దగా అవుతాయండి. దీనికి ఇక్కడ కూడా ఒక కాయ ఉందండి, ఇది కూడా చూడండి, ఇక్కడ కూడా ఒక కాయ ఉంది. ఇది కూడా పెద్దగా అవుతుంది. ఇది దీని ప్లాంటేషను ఇలా జరుగుతూ ఉంటుందండి. ఇది మనం ఏం లేదు, ఇది ఈజీగానే పెట్టుకోవచ్చండి. మనకు ఈజీగానే పెరుగుతుంది, ఈజీగానే మనకి తొందరగానే కాయలు ఇస్తుంది అన్నమాట. మనం కొంచెం జాగ్రత్తగా చూ చూసుకుంటే. ఇది డ్రై ఫ్రూట్ అంటారు కదండి దీన్ని, అంజీరా మంచిది కదా ఇది హెల్త్కి.
ఇది ఒక ప్లాంట్ని ట్రై చేశాను. దాని కొమ్మే తెచ్చి ఇక్కడ ఒకటి పెట్టానండి. పెడితే ఇది చూడండి, చిట్ట చిన్న కొమ్మకి ఫోర్ వచ్చినాయి. ఇలా వస్తాయండి ఇవి, బుడిపెల్లాగా వచ్చి కాయల్లాగా ఫామ్ అయ్యి ఒక ఆకుకి ఇట్లా ఎడ్జి కణుపుల దగ్గర కాయల్లాగా వస్తాయి అన్నమాట. టెర్రస్ గార్డెనింగ్లో అంజీరా ఫ్రూట్ క్రాపు మీకు చూపిద్దామని ఈ వీడియో తీశాను. ఈ కాయ తయారైందండి. ఈ కాయని ఈరోజు నేను హార్వెస్ట్ చేస్తాను. ఇది కట్ చేయంగానే ఇట్లా పాలు కారుతుంది అనమాట. ఫస్ట్ చూడండి తయారైంది. ఇట్లా మూతి దగ్గర ఇట్లా తయారవుతుంది అనమాట. ఇంకా రెండు రోజులు ఈ చెట్టుకే ఉంచితే ఇక్కడే ఇచ్చుకొని సీడ్స్ కూడా బయటకు వస్తాయి. అప్పుడు కంప్లీట్ తయారైనట్టు. ఇది మనం ఇట్లా బయట పెట్టినా కూడా మగ్గుతుందండి. ఇదండి నా అంజీరా ప్లాంట్. ఓకేనా, thanks అండి. సర్వే జనా సుఖినో భవంతు.